హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది నిన్నటి vlog అనమాట. నిన్న హస్బెండ్ మార్నింగే వెళ్ళి ఫిష్ తీసుకొని వచ్చారు. నేను ముందే చెప్పాను, ఎక్కువ తీసుకొని రావద్దు, కొంచెమే తీసుకొని రండి. ఎందుకంటే ఏమవుతుందో తెలుసా అండి, ఒక్క పూట తినేసరికల్లా ఈవినింగ్ మరి తినాలనిపించట్లేదు అనమాట. ఇది వరకు అంటే ఆఫ్టర్నూన్ నైట్ కూడా తినేవాళ్ళం. ఇప్పుడైతే నైట్ కొంచెం హెవీ ఫుడ్ తినుకుంటూ ఉంటే బెటర్ అనిపిస్తుంది. అంటే కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది. అందువల్ల ఫిష్ కూడా కదండి, అందుకని కొంచెమే తీసుకొని రమ్మన్నాను. సో కొంచెం తీసుకొచ్చారు. అదేంటంటే కొంచెం పులుసు చేసేస్తున్నాను, తర్వాత ఇంకొంచెం ఏంటంటే ఫ్రై కూడా చేసేస్తున్నాను అనమాట. ఫిష్ పులుసు ఫ్రై కూడా చేస్తున్నాను. ఎప్పుడూ చేసేలా కాకుండా ఈసారి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. డిఫరెన్స్ అంటే చిన్న కొంచెం వేరియేషన్స్ అనమాట, కొంచెం మోడిఫికేషన్స్ చేసుకుంటూ చేసుకుంటే బాగుంటుంది కదా అని. ముందుగా ఏంటంటే మసాలా వేయించేసేదాన్ని, కానీ ఇవాళ ఏంటంటే ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ మంచిగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేసాను. తర్వాత ఇంకో పక్క ఏంటంటే ఫ్రై కోసం అయితే ప్యాన్ పెట్టేశాను. ఆల్రెడీ ఫిష్కి ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక మినిమం ఒక 10 to 15 minutes marinate చేసుకున్నాం అనుకోండి, మంచిగా ముక్కకి మసాలా బాగా పడుతుంది. సో అందుకోసం అయితే కొంచెం మ్యారినేట్ చేసుకొని మంచిగా ఫిష్ని అయితే రాగానే తీసుకురాగానే క్లీన్ చేసేసానండి. లోపల బ్లాక్ ఇష్గా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేయకపోతే కొంచెం చేదు వచ్చేస్తుంది. అందుకు చూసుకుంటూ జాగ్రత్తగా కొంచెం కళ్ళు ఉప్పేసి క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకో పక్క ఏంటంటే అంతా మంచిగా మ్యారినేట్ అయ్యి పీస్కి అయితే బాగా మసాలా పట్టేసింది. మసాలా పేస్ట్ ఏం కాదు, జస్ట్ ఈ పౌడర్స్ తోటే నేను అలా మ్యారినేట్ చేసేసి కొంచెం నిమ్మకాయ పిండుతానండి. ఆ పులుపు అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా షాలో ఫ్రై చేసేస్తాను, మరి డీప్ ఫ్రై కాకుండా. గానుగ నూనెతోనే చేశానండి, చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై గానుగ నూనెతో చేసుకుంటే. దట్టు గానుగ నూనె అయితే హెల్త్కి చాలా మంచిది కదా. సో అందుకోసం అయితే గానుగ నూనెతో అయితే ఫ్రై చేసేస్తున్నాను. మ్యాక్సిమమ్ ఇలా ఫిష్ ఫ్రై ఇలాంటివి, కైమా ఇలాంటివి అయితే మాత్రం గానుగ నూనె వాడుకుంటే చాలా టేస్ట్ కూడా మనకి వేరియేషన్ వస్తుంది. మీరు ట్రై చేయండి, తెలుస్తుంది మీకు కూడాను. ఆ తర్వాత ఏంటంటే ఈ ఫ్రై ఏంటంటే చాలా జాగ్రత్తగా వేయించాలండి. ఎందుకంటే మనం తిప్పుతున్నప్పుడు ఒక్కొక్కసారి పీస్ అనేది ముక్కలైపోతుంది అనమాట. సో అందుకని కొంచెం కేర్ఫుల్గా మనం ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి. ఇంకో పక్క ఏంటంటే మసాలా అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. కొంచెం లేట్గా తీసుకొస్తే మాత్రం నాకు కుక్ చేయడానికి చాలా ఫాస్ట్గా హరీబరీగా చేస్తానండి. త్వరగా తీసుకొస్తే పర్వాలేదు, మరీ అంత పొద్దున్నే అంటే మనకు వాళ్ళు పెట్టారు కదా. సో ఏంటంటే ఎప్పుడైనా మీరు ఫిష్ తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ట్యూస్డే తెచ్చుకోండి. ఎందుకంటే ఫ్రెష్గా వస్తాయన్నమాట ట్యూస్డే మనకి ఫిష్ అన్నది. సో అందుకని నేనైతే మ్యాక్సిమం ట్యూస్డే తెప్పించడానికే ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇంకో పక్క ఏంటంటే మసాలా పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. పచ్చివాసన పోయేంత వరకు మసాలా అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఈ పీసెస్కి అన్నిటికీ మంచిగా ఉప్పు, కారం, పసుపు అన్ని వేయించి పెట్టాను అంటే మ్యారినేట్ చేసి పెట్టాను కదా, అవి వేసేసుకుంటాను. తర్వాత కొంచెం వాటర్ ఉంది కదా, అందులో వాటర్ వేసి ఆ మిగతా మసాలా అంతా అందులోకి వేసేసాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే చిన్న కుండలోనే వండుతున్నాను చెప్తున్నాను కదండి, కొంచెం క్వాంటిటీగా చేస్తున్నాను, మరీ ఎక్కువైతే తినలేకపోతున్నాం కదా అనేసి. అందుకని కొంచెం క్వాంటిటీలోని మట్టి పాత్రలో చేస్తున్నానండి. ఏంటో ఈ మట్టి పాత్రలో చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా చేంజ్ తెలుస్తుందండి. దట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈ మట్టి పాత్రలు వాడేటప్పుడు మాత్రం వుడెన్వే యూస్ చేసుకోండి ఈ గరిటెలు అనేవి, లేకపోతే మీకు కలిపేటప్పుడు మట్టి అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత చింతపండు కూడా రసం పక్కన నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా కలుపుతున్నాను. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కాబట్టి అలా మీకు కనిపిస్తుంది. చూసారా, మంచిగా మరుగుతూ ఉంది. ఎంత కమ్మని వాసన వచ్చింది తెలుసా అండి. ఏదైనా ఫిష్ పులుసు అంటే పాతకాలపు వంటలు కదండి, చేపల పులుసులు, తర్వాత ఈ చేపలు ఇగుర్లు నేను ఆ టేస్ట్ వేరు. దట్టు మట్టి పాత్రలోనే చాలా ట్రెడిషనల్గా, ఇంకా మనకి కర్రల పొయ్యి మీద వండుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనకి పాసిబిలిటీ లేదు కాబట్టి జస్ట్ వీటితో అడ్జస్ట్ అయిపోతాం అనమాట. మంచిగా మరుగుతున్నప్పుడు అలా కొత్తిమీర వేసేసుకొని చక్కగా తెల్లిపోయిన తర్వాత దించేసుకుంటే చేపల పులుసు అయితే ఎంత టేస్టీగా రెడీ అయిపోయిందనమాట. మీరేం చేసుకున్నారండి మీరు లంచ్లోకి? మాకైతే ఈరోజు అంటే నిన్న ఫ్రైడే కదా, ఫిష్ పులుసు చేశాను. తర్వాత ఫ్రై కూడా చేసేసాను అనమాట. నాకు ఈ నాన్ వెజ్ కుక్ చేసేటప్పుడు మాత్రం స్టవ్ని 10 సార్లు తుడుస్తూ ఉంటానండి. ఎందుకంటే అలాగా మొత్తం అంతా మెస్సీ అయిపోతుంది కదా. అందువల్ల నేను ఏంటంటే ఫాస్ట్గా అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే తర్వాత అలాగా మెస్సీగా ఉంటే చాలా చిరాగ్గా ఉన్నట్టుగా ఉంటుంది కదా, అందుకని అప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటున్నా. క్లీన్ చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి కాలిపోతూ ఉంటుంది. మరి ఏం చేస్తాం, నీట్గా ఉండాలంటే ఏదో ఒకటి మనం సాక్రిఫైస్ చేస్తూ ఉండాలి కదా. ఈ లోపు ఏంటంటే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూసారు ఎంత యమ్మీగా ఫ్రై అయిపోయాయో, చాలా బాగా ఫ్రై అయిందండి. మంచిగా కరివేపాకు కూడా వేసాను కదా, ఆ కమ్మని వాసన అయితే ఎంత బాగా గుమాలిస్తుంది తెలుసా అండి. చాలా బాగా అనిపించింది. కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఫిష్ పులుసు, చేపల ఫ్రై, చేపల పులుసు చేసేసాను అనమాట. ఎంత బాగా తెల్లేస్తుందో చూసారా, బాగా చాలా టేస్టీగా వచ్చింది. మట్టి పాత్ర వల్ల ఏంటో చాలా టేస్టీగా ఉంది. తర్వాత నేను విజయనగరంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. నేను వస్తున్నప్పుడు ఎంత జనాలు ఉన్నారో తెలుసా అండి. సంతకాల వంతెన అంటారనమాట. అక్కడ అందరూ నించొని చూస్తున్నారు, ఏమైందో అనుకోనేసి మేము కూడా నిన్న ఈవినింగ్ మేమేంటంటే డీమార్ట్కి వెళ్ళామన్నమాట. అటు నుంచి వచ్చే రూట్లోనే అంత జనాలు చాలామంది చూస్తున్నారు. ఏమైందంటే అక్కడ గూడ్స్ అన్నది ట్రాక్ తప్పి పక్కకి ఒరిగిందంటండి, అంటే పడిపోయినట్టుగా. చాలా జనాలండి, ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగి చూస్తున్నారు, ఏమైందో ఏమైందో అని అనుకున్నాము. తర్వాత హస్బెండ్ చెప్పారనమాట, ఇలాగ గూడ్స్ ట్రైన్ అనేది పక్కకు పడిపోయింది, అది తీసే ప్రయత్నంలో ఉన్నారండి. పాపం చాలా కష్టమండి వాళ్ళందరికీ మాత్రం, ఇదంతా క్లియర్ చేయడం అంటే చాలా టైం పట్టేస్తుంది కదా. అందరూ ఏంటి ఇక్కడ ఆగారు అనేసి మేమైతే చూసి మేము కూడా ఆగి కొంచెం అయితే క్యాప్చర్ చేశాను. ఆ తర్వాత ఇది ఈ రోజు అనమాట. మంచిగా హెయిర్ ప్యాక్ కోసం అన్నీ రెడీ చేసేసుకున్నాను. ముందుగా ఏంటంటే ఉసిరికాయ, మందారాకు, గోరింటాకు, మెంతులు, అలోవెరా, కరివేపాకు. చక్కగా అండి ఈ ప్యాక్ పెట్టుకుంటే హెయిర్ ఉంటుందండి, ఎంత స్మూత్గా ఎంత కండిషనింగ్గా ఉంటుంది తెలుసా అండి. అన్ని హెయిర్ స్కాల్ప్కి మంచి కండిషనింగ్గా ఉంటుంది అనమాట. హెయిర్ ఫాల్ ఉన్నవాళ్ళు, తర్వాత హెయిర్ అనేది ఫ్రీజీగా అయిపోయిన ఉన్నవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెయిర్ హెల్త్కి అయితే మాత్రం the best pack అని చెప్పుకోవచ్చు. చెప్పాను కదండి, గోరింటాకు, మందారాకు, కరివేపాకు, ఉసిరికాయ, ఉసిరికాయ లేకపోతే ఉసిరికాయ పొడి కూడా, నేను కొంచెం ఆముదం కూడా వేస్తానండి థిక్ కన్సిస్టెన్సీ రావడం కోసం. చాలా మంచిగా ఉంటుందండి హెయిర్కి మాత్రం ఈ ప్యాక్ పెట్టుకుంటే. పెట్టుకున్న 2-3 డేస్ వరకు హెయిర్ అనేది చాలా స్మూత్నింగ్గా ఉంటుందన్నమాట. నేనేంటంటే హెయిర్ ప్యాక్ పెట్టుకునే ముందు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుంటానండి. ఎందుకంటే ఆయిల్ అప్లై చేసుకుంటే మంచిగా పడుతుందన్నమాట ప్యాక్ అనేది. దానికంటే ముందు ఏంటంటే మనం హెయిర్ని ట్యాంగిల్ ఫ్రీ చేయాలి. మొత్తం చిక్కంతా మంచిగా తీసేసుకుంటే మనం చక్కగా ప్యాక్ అనేది అప్లై చేసుకోవచ్చు. చూసారా, చిక్కు లేకుండా తీసేసుకున్నాను. తర్వాత ప్యాక్ ఏంటంటే మంచిగా స్కాల్ప్కి అప్లై చేసుకున్నాను. ఒక్కదానికోసమే కదా, ఆ పేస్ట్ అలా సరిపోతుందండి. హెయిర్ కూడా చాలా హెయిర్ ఫాల్ అయిపోతుందండి. ఇలాంటి ప్యాక్స్ అవి పెట్టుకుంటే కొంచెం హెయిర్ కండిషనింగ్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది కదండి. ఆడవాళ్ళకి అందం ఇచ్చేది జుత్తే కదా. మంచిగా దాన్ని మంచిగా మనం స్కిన్ కేర్ అనేది తీసుకోవాలి, హెయిర్ కేర్ అనేది తీసుకోవాలి. సెల్ఫ్ కేర్ అనేది మెయిన్గా మనం తీసుకుంటే మన మీద మన కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది అనమాట. సో నేనైతే హెయిర్ ప్యాక్ పెట్టేసుకుంటున్నాను, చాలా బాగుందండి. మొత్తం హెడ్ బాత్ అయిన తర్వాత మీకు చూపిస్తాను నా హెయిర్ అనేది చాలా మంచిగా అనిపించింది నాకే. మీరు కూడా మీకు పెట్టుకోవాలనిపిస్తే ట్రై చేయండి తప్పకుండా, మీకే రిజల్ట్ తెలుస్తుంది. అంటే మనకేంటంటే 15 డేస్కి ఒకసారి ఇలాంటి హెయిర్ ప్యాక్స్ పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ చాలా బాగుంటుంది, కండిషనింగ్గా ఉంటుంది. నేనైతే పక్క నుంచి బిగ్ బాస్ అగ్ని పరీక్ష చూస్తున్నానండి, చాలా బాగుందండి. మీలో ఎంతమంది అండి అది చూస్తున్నారు? చూసేవాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. అదే మొత్తం అంతా పెట్టేశాను. ఒక 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేశాను. ఎంత బాగుందో చూసారా హెయిర్. సో మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog.